అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాతయ్య నమః. వినాయకుడు ఏకదంతుడుగా ఎలా అయ్యాడు, ఆ కథ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మహాశివుడు ప్రసాదించిన అస్త్రశస్త్రాలతో దివ్య కవచ ప్రభావంతో పరశురాముడు కార్తవీర్యార్జునుడిని, అతడిని కుమారులను, సమస్త పరివారాన్ని యుద్ధంలో వధించాడు. యుద్ధం ముగిసిన తరువాత తన మిత్రుడు అకృత పర్ణుడితో కలిసి సదాశివుడిని దర్శించుకోవాలని కైలాసానికి బయలుదేరాడు. ఆ సమయంలో శివపార్వతులు కైలాస మందిరంలో ఏకాంతంలో ఉన్నారు. మందిర ద్వారం వద్ద కాపలాగా వినాయకుడు, కుమారస్వామి ఉన్నారు. పరశురాముడు ద్వారం వద్ద శివపార్వతి తనయులైన వినాయకుడు, కుమారస్వామిని చూసి వారికి నమస్కరించాడు పరశురాముడు. పరశురామ, మాతాపితరులు ఏకాంతానికి భంగం కలిగించడం దోషం. కాసేపు ఓపిక పట్టు మృదువుగా చెప్పాడు వినాయకుడు. నేను శివుడికి పుత్ర సమానుడినే, నాకు అనుమతి అవసరం లేదు అని పలికి ద్వారం తలుపులు తోసుకొని అకృతపర్ణుడితో కలిసి లోపలికి అడుగుపెట్టాడు. పరశురాముడు దురుసుతనానికి వినాయకుడు సహనం నశించింది. వారిద్దరినీ చెరో దెబ్బ పట్టుకొని లాగి అవతలకు పడేశాడు. పరశురాముడికి కోపం వచ్చింది. వినాయకుడి మీదకు గండ్రగొడ్డలి ఎత్తాడు. వినాయకుడు లాఘవంగా ఆ చేతిని ఒడిసి పట్టుకున్నాడు. అలాగే అమాంతంగా పరశురాముని పైకి లేపాడు. తనతో పాటు ఏడు ఊర్ధ్వలోకాలకు, తర్వాత ఏడు అధోలోకాలకు తిప్పాడు. అక్కడి నుంచి మళ్ళీ ఊర్ధ్వలోకాలకి తీసుకుపోయి ఒక సరోవరంలోకి విసిరేశాడు. పరశురాముడు భయభ్రాంతుడయ్యాడు. తనను రక్షించమంటూ వినాయకుడిని వేడుకున్నాడు. జాలి తలిచిన వినాయకుడు అతడిని తిరిగి కైలాస ద్వారం ముందుకు తీసుకువచ్చి విడిచిపెట్టాడు. యథాస్థితికి వచ్చినందుకు పరశురాముడు ఊపిరి పీల్చుకున్నాడు. అయితే తనను పరాభవించిన వినాయకుడి మీద కోపంతో రగిలిపోయాడు. కోపాన్ని అణుచుకోలేక తన చేతిలోని పరశువును వినాయకుడి మీదకు విసిరాడు. పరశురాముడి చేతిలోని పరశువు అజేయమైనది. పరమేశ్వరుడు స్వయంగా అనుగ్రహించిన ఆయుధం అది. దానికి తిరుగులేదు. తండ్రి ప్రసాదించిన పరశువును గౌరవించి వినాయకుడు దానికి తన ఎడమ దంతాన్ని తాకించాడు. పరశువు తాకిడికి వినాయకుడి ఎడమ దంతం నేలరాలింది. దంతం నేల పడగానే భూమి కంపించింది. దంతం నుంచి కారిన రక్తంతో నేల తడిసింది. ఈ దృశ్యం చూసి కుమారస్వామి ప్రమదగణాలు పెద్దగా రోదించడం మొదలుపెట్టారు. ఈ అలజడికి పార్వతీ పరమేశ్వరులు బయటకు వచ్చారు. రక్తసిక్తమైన ముఖంతో ఏకదంతుడుగా కనిపించిన కుమారుని చూసి పార్వతీదేవి చలించిపోయింది. ఏం జరిగిందంటూ కుమారస్వామిని అడిగింది. అతడు జరిగిందంతా చెప్పాడు. అది విన్న పార్వతీకి కోపం వచ్చింది.
చూశారా నాథా! మీ శిష్యుడైన భార్గవుడు మీరిచ్చిన ఆయుధాన్ని మీ కుమారుడి మీదనే ప్రయోగించాడు. నాకు ఇంతకన్నా అవమానం లేదు. నేను నా తనయులను తీసుకుని మా పుట్టింటికి పోతాను అని కోపంగా పలికి రుసరుస లోపలికి పోయింది పార్వతీదేవి. ఆమె మాటలు విన్న పరమశివుడు సంధానకర్తలైన రాధాకృష్ణులను స్మరించాడు. వారు తక్షణమే ప్రత్యక్షమయ్యారు. వారికి విషయమంతా చెప్పి ఎలాగైనా పార్వతీదేవికి నచ్చ చెప్పమని కోరాడు. రాధాకృష్ణులు లోపలికి రావడంతో పార్వతీదేవి వారికి ఎదురేగి స్వాగతం పలికింది. వెనుకనే పరశురాముడు వచ్చి పార్వతీదేవి పాదాల ముందు సాష్టాంగపడి క్షమించమంటూ అభ్యర్థించాడు. అయినా పార్వతీదేవి కోపం చల్లారలేదు. అతడిని మన్నించలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు జోక్యం చేసుకుని, పార్వతీ, నీ వంటి జగన్మాతకు కోపం తగదు. ఈ పరశురాముడు కూడా నీకు పుత్రుడు సమానుడే. అపరాధం చేసినందుకు పశ్చాత్తాపంతో బాధపడుతూ పాదాలు పట్టుకుని ప్రాధేయపడుతున్నాడు. ఇకనైనా కాస్త కనికరించి ఇతన్ని క్షమించమ్మా. ఏకదంతుడైనంత మాత్రాన నీ కుమారుడి కీర్తికి మచ్చ రాదులే అని నచ్చ చెప్పాడు. పార్వతీదేవి శాంతించి పరశురాముడిని క్షమించింది. అప్పటి నుంచి వినాయకుడు ఏకదంతుడిగా పూజలందుకోసాగాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.